భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈ రోజు మీతో ఒక విషయం పంచుకోవడానికి నేను ఏజెన్సీ ప్రాంతానికి సువార్తకు వచ్చాను. అక్కడి నుంచి విరామ సమయంలో మీతో ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఈ విరామ సమయంలో కొన్ని వీడియోస్ నేను సెట్ చేస్తూ ఉంటే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ చాలా ట్రోల్స్ జరిగిపోతూ నా దగ్గర కూడా వీడియో వచ్చింది. ఆ వీడియో చూసి చాలా నేను ఆశ్చర్యపోయాను. మరి ఒక వ్యక్తి చాలా మాటలు మాట్లాడడం జరిగింది. ఆ మాటలు వింటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా అలాగే ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నటువంటి కొనిదెల పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యాఖ్యలు చేయడం, అలాంటి మాటలు మాట్లాడడం చాలా ఆశ్చర్యం అనిపించింది. మరి భారతదేశంలో ఉన్నవారు చదువుకున్నారు అనుకుంటున్నారా లేదా డిప్యూటీ సీఎం గారు తెలియదు నాకు. మరి ఇక్కడ విజ్ఞులు ఉన్నారు అనుకుంటున్నారో లేదో, మరి అనుకుంటున్నారో లేదా అని ఆయన అనుకుంటున్నారో నాకు తెలియదు. మరి ఇకపోతే భారతదేశంలో చరిత్రను చదివిన వారు, భారతదేశ చరిత్రను చదివిన వారు, అలాగే ఈ యొక్క భారతదేశ భౌగోళిక చరిత్రను కూడా చదివిన వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన వారు, చాలా మంది ఈ శాస్త్రవేత్తలు చదువుకున్న వారు, ఎంతమంది ఈ తెలుగు రెండు రాష్ట్రాలతో పాటు మన భారతదేశ వ్యాప్తంగా ఉన్నవారు ఉన్నప్పటికీ కూడా మన ఈ యొక్క డిప్యూటీ సీఎం గారు అలాగే ఈ యొక్క ఫారెస్ట్ మినిస్టర్ గారు మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదం అనిపించాయి. ఆయన మాట్లాడడం ఎంత ఆలోచనగా మాట్లాడారా, అనాలోచితంగా మాట్లాడారా, తెలిసి మాట్లాడారా, తెలియక మాట్లాడారా, జ్ఞానంతో మాట్లాడారా, అజ్ఞానంగా మాట్లాడారా, ఇంతకీ ఎవరైనా స్క్రిప్ట్ రాసి ఇచ్చారా, ఇలాంటివన్నీ ఆలోచిస్తే ఏదో పదవి ఉంది కాబట్టి నన్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి, నేను కూడా ఒక డిప్యూటీ సీఎంని కాబట్టి, లేదా నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్ని కాబట్టి అని మరి ఆయన అలాంటి వ్యాఖ్యలు చేశారా అంటే చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఒక్కసారి బాధ అనిపించింది, ఒకసారి నవ్వు కూడా అనిపించింది. మరి అనిపించకపోవడానికి ఏమీ లేదు. కానీ మరి ఇంతకీ ఏం మాట్లాడారు ఈయన అంటే మీరు అందరూ చూసే ఉంటారు, మరొకసారి నేను చూపిస్తాను. మన ఆంధ్రప్రదేశ్లో లేదా దక్షిణ భారతదేశంలో చాలా అరుదుగా దొరికేది, చాలా మార్కెట్ ఉన్నది ఏదైనా ఉంటే ఎర్రచందనం. ఈ ఎర్రచందనం గురించి ఈ మధ్యకాలంలో సినిమాలు కూడా తీశారు. ఎర్రచందనం దొంగల్ని దొంగలు ఎలా ఎత్తుకెళ్ళిపోతారని ఆ స్క్రిప్ట్లు రాసి దాని మీద సినిమా తీసి దాని మీద వేల కోట్ల రూపాయలు బిజినెస్ కూడా చేశారు. అంటే బయట ఎర్రచందనం జరుగుతున్న బిజినెస్ ఎంత గొప్పదో చూపించినప్పటికీ సినిమాలో కూడా ఎర్రచందనాన్ని అది దాన్ని ఒక స్టోరీ బోర్డుగా తీసుకొని దాని మీద కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించిన చరిత్ర ఈ యొక్క ఎర్రచందనానికి ఉంది, రెడ్ శాండిల్వుడ్. మరి దీని గురించి మనం ఆలోచిస్తే దీని గురించి మన డిప్యూటీ సీఎం గారు అలాగే ఫారెస్ట్ మినిస్టర్ గారు ఏం మాట్లాడారో ఒక్కసారి మనం చూద్దామా? మనం అందరం చూద్దామండి, చూడండి ఒకసారి.
ప్రత్యేకించి ఎర్రచందనం శేషాచలం అడవులకే వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ ప్రాంతానికి ఎందుకు ప్రసిద్ధి అంటే ఇది ఆయనకి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది. అందుకే దానికి ఆయన రక్తం కింద పడింది కాబట్టి ఆ రక్తాన్ని వృధా పోనివ్వటం ఎందుకని చెప్పి దానిని ఆయన ఎర్రచందనంగా చేశారనేది ఇది మన శాస్త్రాలు చెప్తాం.
చూశారు కదండి. చూసిన మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. ఇక్కడ శేషాచలం అడవుల్లో దొరికిన ఎర్రచందనం అంట తిరుమల తిరుపతిలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామికి దెబ్బ తగిలితే ఆ రక్తం కారితే ఆ రక్తం ప్రవాహమై పారితే ఆ పారిన ఎర్ర ఆ ఎరుపు రంగు రక్తాన్ని ఆ చెట్లన్నీ కూడా ఎక్కించుకొని ఆ చెట్లు ఎర్రగా మారినట్టుగా ఈయన చెప్పారు. ఇది ఎంతవరకు రైట్ అండి? శాస్త్రం దీన్ని ఒప్పుకుంటుంది? అసలు ఎర్రచందనం గురించి మీకు ఏం తెలుసండి? పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారా? మరలా ఈ విషయం ఎందులో రాసి ఉందంటే కొన్ని గ్రంథాల్లో రాసి ఉందంట. అంటే ఎవడేం చెప్పినా నమ్మేస్తారా? ఏదో గ్రంథాల్లో రాశారని అనుకుందాం, మీ సనాతన గ్రంథాల్లో రాశారు అనుకుందాం, లేదా దాని గురించి గొప్పగా రాశారు అనుకుందాం. కనీసం మీరు డిప్యూటీ సీఎం కదా, మీరు ఫారెస్ట్ మినిస్టర్ కదా, ఇంతకీ ఆ చెట్టు ఎప్పుడు పుట్టింది, ఈ ఎరుపు రంగు ఎప్పటి నుంచి వచ్చింది, ఈ చెట్టుకున్న చరిత్ర ఏంటని కొంతసేపు కనీసం అక్కడ ఆగి ఆలోచించి ఉంటే మీ పదవికి మీరు వన్నీ తెచ్చిద్దురండి, వాల్యూ తెచ్చి తీసుకొని వచ్చిద్దురు. కానీ ఆలోచించకుండా అజ్ఞానంగా మాట్లాడి ఈరోజు నిజంగా మీరు మీలాంటి వారు డిప్యూటీ సీఎం అయినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా ఆలోచించాలి? ఇలాంటి అజ్ఞానంతో మీరు మాట్లాడేస్తుంటే జనాలు ఎడ్యుకేట్ చేయాలి కదా సార్. పవన్ కళ్యాణ్ గారు జ్ఞానంతో మాట్లాడాలి కదా. కనీసం ఎర్రచందనం ఎప్పుడు పుట్టింది, దానికి ఎరుపు రంగు ఎప్పుడు వచ్చింది, అవన్నీ ఆలోచించకుండా ఎక్కడో ఏదో రాశారు, ఆ పుస్తకాల్లో రాశారు. రాసిన వెంటనే ఏమైపోయిందంటే వెంకటేశ్వర స్వామికి దెబ్బ తగిలింది, రక్తం కారింది, ఏరులై పారింది. ఒక విధంగా చెప్తే అంతే కదా. అంత పారితే, అంత రక్తం వెళ్తే ఆ చెట్లన్నీ కూడా ఏమైపోయాయి అంటే ఎర్రగా మారిపోయాయి. అంతేనా మీ వాదన, లేదంటే మీ ఆలోచన, మీ జ్ఞానం? ఏమనాలి సార్ మిమ్మల్ని? ఎందుకు ఎర్రచందనం గురించి ఆలోచిస్తే ఎర్రచందనం పుట్టుపూర్వోత్తరాలు మీకు ఏమైనా తెలుసా? అసలు తెలియకుండా ఎలా మాట్లాడుతున్నారు? తిరుమల తిరుపతి దేవస్థానం కట్టి సుమారుగా 900 సంవత్సరాలు గడిచింది అంతే. 900 సంవత్సరాలు సుమారుగా. మరి ఎర్రచందనం వయసు ఎంత, ఎప్పటి నుంచి ఉంది, ఇలాంటివన్నీ మీరు ఆలోచించాలి కదా. ఎవరో రాసేసుకున్నారంట ఆ సనాతన గ్రంథాల్లో. సార్ పవన్ కళ్యాణ్ గారు, ఆ సనాతన గ్రంథాల్లో రాసినవన్నీ అబద్ధాలండి, కథలండి. మీరు కూడా మోసపోయారా? మాట్లాడుతుంటే మీరు సనాతన సనాతనం సనాతన ధర్మం అంటారు. ఒక్కసారి పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోండి ఆ సనాతన ధర్మం, లేదా గ్రంథాలు పూర్తిగా చదవండి. చదవకుండా ఏదో చెప్పారని ఆ వెంకటేశ్వరుడికి దెబ్బ తగిలింది, ఏరులే పారిన రక్తం, అంతేనా? అసలు ఈ యొక్క శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి ఆ యొక్క అడవి యొక్క విస్తీర్ణం ఎంత ఉంటుందో తెలుసా? శేషాచలం అడవి యొక్క విస్తీర్ణం సుమారుగా 82,500 హెక్టార్లు, అనగా 825 కిలోమీటర్లు. అంత దూరం, అంత విస్తీర్ణంలో ఉన్నది ఆ అడవి. అంత అడవిలో అంటే ఈ యొక్క రక్తం అంతే అంత అడవిలో పారిందంటారా వెంకటేశ్వరుడిది? అంటే ఆ చెట్టు చెట్టుకి వెళ్ళిందంటారా? ఆ చెట్లు అలా ఎర్రగా మారిపోయి అంటారా? ఓ పని చేయండి, ఆ చెట్టుకి ఒకసారి ఏం చేస్తారంటే టెస్ట్ చేయండి, ఇది ఎవరి రక్తం ఉంది ఇందులోనైనా ఒకసారి టెస్ట్ చేస్తే ఇంతకీ వెంకటేశ్వరుడు రక్తం ఉందా లేదని తేలిపోద్ది కదా సార్. మరి అలాంటి పనులు ఎందుకు చేయట్లేదు మీరు? ఎవరో ఏదో చెప్పారని మీరు ఏదో ఇంకా జనాలు ఎందుకంటే ఎర్రోలు చేస్తున్నారు? అందుకే మీరు మీ సనాతన ధర్మం అంటారు, మంచిది, పాటించండి. ఇంతకీ అది ఎప్పటి నుంచి పుట్టింది? మీరు ఆడిన మాటలు రైటా కాదా? వెంకటేశ్వర స్వామికి దెబ్బ తగిలితే రక్తం పారి ఎర్రచందనంగా మారిపోయిందా? ఇదంతా రైటా కాదా? శాస్త్రం ఒప్పుకుంటుందా? చరిత్ర దీన్ని నిజం అంటుందా? ఒక్కసారైనా ఆలోచించారా? నేను చెప్తాను వినండి సార్, మీకు తెలియకపోతే. మీరు గొప్పవారు, మీలాంటి వాళ్ళకి చెప్పాల్సి వచ్చినందుకు క్రైస్తవుడిగా నేను బాధపడుతున్నాను. ఎందుకంటే మీకోసం రోజు ప్రార్థన చేస్తాను, తప్పులేదు. మమ్మల్ని పరిపాలించే వారి కొరకు ప్రార్థన చేయమని bible చెప్పింది, యేసుక్రీస్తు వారు చెప్పారు, కాబట్టి మేము పాటిస్తున్నాం. అయినా సరే మీరు అజ్ఞానంగా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే కొంచెం బాధగా ఉంది. కొంచెం ఎడ్యుకేట్ అవ్వండి సార్, మమ్మల్ని కూడా ఎడ్యుకేట్ చేయండి. మరి ఎలా మాట్లాడితే ఎలాగా? మనం ఏఐ కాలంలో ఉన్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఒకవేళ మీరు కానీ గూగుల్లోకి వెళ్ళి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒకవేళ సెర్చ్ చేస్తే ఎప్పుడు పుట్టింది ఆ యొక్క ఎర్రచందనం అని అంటే చెప్పేస్తుంది కదా సార్. ఇంత మీరు కథ చెప్పక్కర్లేదు, జనాల దగ్గర మీరు ఫూల్ అవ్వక్కర్లేదు, మీరు ఇంతకీ మీ పదవికి మీరు ఇంత అవమానం తేయక్కర్లేదు. ఫారెస్ట్ మినిస్టర్ అయి ఉండి ఆ యొక్క పుట్టు పూర్వోత్తరాలు, ఆ యొక్క శాండల్వుడ్ గురించి మీకు తెలియకపోతే ఎలా సార్ అసలు? ఒక మంచి మాటని మీకు నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఇంతకీ ఈ శాండల్వుడ్ గురించి అన్న మాటలండి. ఎర్రచందనం ఏఐలో విషయాన్ని మీకు చెప్తున్నాను. ఎర్రచందనం చెట్లు స్పెరో కార్పస్ శాంట్లిసస్ మొదట ఎప్పుడు ఉద్భవించాయో ఖచ్చితమైన భౌగోళిక కాలం అందించిన వనరులలో పేర్కొనబడలేదు. ఎప్పుడు పుట్టిందో కూడా తెలియదంట. సుమారుగా 900 సంవత్సరాల క్రితం ఎప్పుడో ఆ యొక్క వెంకటేశ్వరుడి చరిత్రను తీసుకొని మీరు వచ్చి ఎప్పుడు పుట్టిందో తెలియలేని ఎర్ర చందనంకి మీరు లింక్ పెట్టి ఆ ఎర్ర చందనంలో ఎర్రదనం ఆ యొక్క వెంకటేశ్వరుడు రక్తం వల్ల వచ్చిందంటే ఏంటి సార్ అది అసలు? ఎర్ర చందనం చెట్లు స్పెరోకార్పస్ శాంట్లిసస్ అనే ఈ నామం అంటదింది. మొదట ఎప్పుడు ఉద్భవించాయో ఖచ్చితమైన భౌగోళిక కాలం అందించిన వనరుల్లో పేర్కొనబడలేదు. అయితే ఈ జాతికి మానవ ఉపయోగం మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత యొక్క సుదీర్ఘ చరిత్ర ఉంది. పురాతన గ్రంథాలు మరియు పురావస్తు రికార్డుల్లో ప్రస్తావనలు వేల సంవత్సరాలుగా దాని ఉనికిని సూచిస్తున్నాయి. అంటే మీరు చెప్పిన కాలానికి వెంకటేశ్వర దెబ్బకి కారిన రక్తానికి ఆ యొక్క మీరు పెట్టిన లింక్కి ఏం సంబంధం లేదు. ఈ ఎప్పటి నుంచో ఉన్నాయట. ఏవి? ఈ యొక్క ఎర్రచందనం ఎప్పుడో అసలు ఎప్పుడు పుట్టాయో కరెక్ట్గా చెప్పలేదు, కానీ వేల సంవత్సరాలకు పూర్వమే ఉన్నట్టుగా ఈ యొక్క పురాతన గ్రంథాలు పురావస్తు రికార్డుల్లో దాఖలు చేయబడి ఉందంట. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూసుకోవచ్చు మీరు. ఇదిగో పురాతన ఉపయోగం గంధపు చెక్క, సాధారణంగా సాంటలం ఆల్బమ్, భారతీయ తెల్ల గంధపు చెక్క మరియు కొన్నిసార్లు టెరోకార్పస్ శాంట్లిసస్ లేదా ఎర్ర గంధపు చెక్కను సూచిస్తుంది. 5000 సంవత్సరాలకు పైగా భారతీయ జీవితంలో భాగంగా ఉంది. వేద సాహిత్యంలో మరియు సింధులోయ కాలంలో సుమారు 3000 BCE వాడకంలో దీని ప్రస్తావన ఉంది. సింధులోయ నాగరికతలోనే సుమారు 3000 సంవత్సరాల క్రితం దీన్ని వాడారట. ఇప్పుడు కాలానికి వెంకటేశ్వర చరిత్రకి, వెంకటేశ్వరుడికి తగిలిన దెబ్బకి, ఆ కారిన రక్తానికి, గంధపు చెక్కకి ఏ సంబంధమే లేదు తిరుపతి చరిత్రకి. ఏం మాట్లాడుతున్నారండి? శేషాచలం అడవుల గురించి కనీసం ఆలోచించాలి కదా. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారా? కొంచెం ముందుకెళ్దాం. వాణిజ్య చరిత్ర. చైనీయులు ఎర్రచందనాన్ని తూర్పు హాన్ రాజవంశం 25 నుంచి 220 CE కాలం నుండి అర్థం చేసుకున్నారు మరియు ఉపయోగించారు. మింగ్ రాజవంశం 1968 1644 కాలంలో ఇది ప్రాచుర్యం పొందింది. ఈ విస్తృతమైన వ్యాపారం అడవిలో పరిణితి చెందిన ఎర్రచందనం దాదాపు అంతరించిపోయేలా చేసింది. సహజ నివాసం చెట్లు. ఈ చెట్టు దక్షిణ భారతదేశంలో ఒక నిర్దిష్ట ప్రాంతానికి ప్రధానంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు కేరళ కొన్ని ప్రాంతాల్లో స్థానికంగా ఉంటుందంటే దక్షిణ భారతదేశంలో తప్ప ఇది ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా దొరకని ఒకే ఒక చెట్టు ఎర్రచందనం. దాన్ని బట్టి భారతీయులుగా మనం ప్రౌడ్గా మనం గొప్పగా ఆ చెట్టు యొక్క ఘనతను చాటాలి. కానీ ఇలాగ మీరు ఏదైతే తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి వెంకన్నకి దెబ్బ తగిలింది, రక్తం కారింది, దాని యొక్క ఆ రక్తం వెళ్ళి ఎర్రచందనంగా మారిందంటే నిజంగా శాస్త్రంలో నిరూపించగలరా? చరిత్రలో దీని ఆధారాలు చూపించగలరా? ఇది కథగానే మిగిలిపోతుంది. అంటే మన డిప్యూటీ సీఎం గారు కథలు చెప్తున్నారనమాట. అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఆయన కథలు చెప్తున్నారన్నమాట అని అనుకోరండి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారు కానీ మన తెలుగు వారు ఎవరైనా అనుకోరా? మీ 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 స్టాండర్డ్ పాటించండి సార్. మీ యొక్క పదవికి వన్నీ తేవండి. మీ డిప్యూటీ సీఎం గారు అంటే మేము కూడా చాలా ఆనందిస్తున్నాం, మీకోసం ప్రార్థిస్తున్నాం. మీరు ఫారెస్ట్ మినిస్టర్ అయ్యారంటే చాలా సంతోషం. ఇంకా ఉన్నతమైన పదవులకు వెళ్ళండి, మేము అందరూ ప్రార్థిస్తాం మీకోసం. కానీ ఇలాగా మీరు సనాతన ధర్మం ఒకటే పట్టుకొని దానికోసం మన ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు, దీనికోసం ఒక సంస్థ ఉండాలి, లేకపోతే దీనికోసం ఒక ఇది ఉండాలి. ఏం సార్, హిందువులే ఈ భారతదేశంలో లేరండి. క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, జొరస్టిన్లు ఉన్నారు. వాళ్ళ కోసం మీరు ఏం మాట్లాడట్లేదు. ఈ మధ్యకాలంలో ఏమంటున్నారంటే సనాతన ధర్మం అంటారు. పోన్ మంచిదే పాటించండి, కానీ దాని పుట్టు పూర్వోత్తరాలు ఏమైనా మంచిగా ఉంటే చెప్పండి సార్. ఇలాగ అబద్ధాలు చెప్పకండి, లేని మాటలు కల్పించకండి, లేని మాటలన్నింటినీ కూడా తీసుకొచ్చి భారత ప్రజల మీద లేకపోతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారి మీద రుద్దేయాలని అనుకోకండి. మీ సనాతన కథలు చెప్పి ఇది కథ, ఇది ఈ కథ చెప్పకండి. చాలా మంది ఏమంటారంటే యేసుక్రీస్తు సర్వమానవాళి పాప ప్రక్షాళనార్థమై ఈ భూమి మీదకి వచ్చాడని, సర్వమానవాళి పాప ప్రక్షాళన చెయ్యాలని ఆయన రక్తం కార్చాడని మనం మాట్లాడితే, యేసుక్రీస్తు ఎప్పుడో చచ్చిపోయాడు 2000 సంవత్సరాల క్రితం, ఆయన రక్తం మనకెలాగ వస్తుంది, యేసు రక్తం కార్చాడని ట్రోల్స్ చేస్తున్నారు కదా మీరు అందరూ. ఇది చరిత్ర నిజం, అందరూ ఒప్పుకుంటే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు, రక్తం కార్చాడు, పాపుల కొరకు రక్తం కార్చాడని ఆయనే స్వయంగా చెప్పాడు. ఏమండి, ఆయనే స్వయంగా చెప్పాడు. మృత్యుంజయుడి తిరిగి లేచాడు, పరమునకు చేర్చుకోబడ్డాడు, గొప్ప దేవుడిగా ఈ లోకంలో నిరూపించబడ్డాడు. ఇప్పుడు మీరు చెప్పిన కథ ఎక్కడ కూడా వెంకటేశ్వరుడికి దెబ్బ తగిలిందని వెంకటేశ్వరుడు చెప్పలేదు. ఆ రక్తమే ఈ యొక్క గంధపు చెక్కలుగా ఎర్రచందనంగా మారిందని ఎక్కడా చెప్పలేదు. చరిత్రలో ఎట్టి ఆధారాలు లేవు. యేసుక్రీస్తు చనిపోయినట్టుగా, మరణమైనట్టుగా, ఆయన రక్తం కార్చినట్టుగా చరిత్రలో ఆధారం ఉంది. కానీ ఈ శేషాచలం అడవులకి వెంకటేశ్వర స్వామి రక్తం కార్చి ఈ ఎర్రచందనం వెళ్ళి ఎర్రచందనంగా మారిందని ఎక్కడైనా రుజువులు ఆధారాలు ఉన్నాయా? మీరు చూపించగలరా? సైంటిఫికల్గా కానీ హిస్టారికల్గా కానీ ఏది చూపించలేరండి. అందుకే బాగా వినాలి మరి. అందుకే వినకుండా ఆలోచించకుండా ఇలా మాట్లాడితే ఇలాగే ఉంటది. ఏమండి, ఉన్నదా? ఆలోచించారా ఎప్పుడైనా దీని గురించి? చెప్పండి ఒకసారి. ఏం తెలీదు, వెనకాల హిస్టరీ గురించి మీకు తెలీదు, కల్చరల్ బ్యాక్గ్రౌండ్ కానీ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఏమి మాట్లాడకుండా, కల్చరల్ బ్యాక్గ్రౌండ్ మీకు తెలియదు, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ తెలియదు, ఏమి తెలియకుండా మాట్లాడుతూ ఇలాంటి మాటలు మాట్లాడితే ఏమనుకోవాలి సార్? ఎలిమెంటరీ పిల్లడు కూడా మీకు చూసి నవ్వుతాడండి ఒకవేళ చరిత్ర తెలిసిపోతే. వాడికి తెలియదు కాబట్టి సరిపోయింది. కానీ కొంచెం వాడు ఒక్కొక్క క్లాసు వెళ్ళిన తర్వాత ఈ వీడియో అలాగే నెట్లో ఉండిపోతుంది, ఇది ఎవరైనా చూసుకుంటారంటే నవ్వుకుంటారు కదా సార్. వద్దండి, అలా ఉండొద్దు. మీరు జ్ఞానవంతులుగా మంచిని నేర్పించండి, మన భారతదేశానికి మంచి పౌరుడిగా నిలబడండి. భారతదేశంలో మా ఆంధ్రప్రదేశ్కి మంచి డిప్యూటీ సీఎంగా, మంచి అటవీ శాఖ మంత్రిగా మీరు పేరు ప్రఖ్యాతులు పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీ కొరకు మీ కుటుంబం కొరకు ఆ దేవుడికి ప్రార్థిస్తాను. మంచి జ్ఞానం ఇవ్వాలని, మంచి పరిపాలన మీరు చేయాలని, మంచి మాటలు మాట్లాడాలని, జ్ఞానపు మాటలు మాట్లాడాలని నేను కోరుకుంటూ దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించను గాక. Thank you all. God bless you.